హాయ్ అండి, welcome to my channel Haris world. నేను మీ హారిక. మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్ రెసిపీలోని ఒకటైన స్వీట్ రెసిపీ, చాలా సింపుల్ రెసిపీ, మెత్తని nuvvula laddu. మరి నేనైతే పాకంతో పని లేకుండా ఈ మెత్తని nuvvula laddu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. రోజుకొక్కటి తిన్నా ఎంతో బలం, ఎముకలు గట్టిగా ఉంటాయి. అందులోనూ ఇప్పుడు ఆడపిల్లలకి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళు మెయిన్గా ఒక్కటి తిన్న రోజుకి చాలా మంచిదండి హెల్త్కి. మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? మా ఇంట్లో చిన్న ఫంక్షన్ కోసం మా అమ్మ అయితే ఈ nuvvula laddu చేసింది. మేము తీసుకున్న క్వాంటిటీ 1.5 కిలో నువ్వులు, అది కూడా తెల్ల నువ్వులు. స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి బాండలు పెట్టి నువ్వుల్ని దూరగా వేయించుకోవాలి. ఏ గ్లాస్కి అయితే నువ్వులు తీసుకున్నామో అదే గ్లాస్కి బెల్లం అనేది సరిపోతుంది. ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలి. నువ్వులు అనేవి త్వరగా మాడిపోతాయి కాబట్టి నిదానంగా కదుపుతూ చిటపటలాడేదాకా, అలాగే నువ్వులు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాక ఒక ప్లేట్ కానీ డీస్లో కానీ చల్లారనివ్వాలి. వేడి వేడి నువ్వుల్ని వెంటనే గ్రైండ్ చేశారు అంటే చేదుతనం అనేది వస్తుంది. అందువల్ల నువ్వులు అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. నువ్వులు చల్లారేలోపు కొబ్బరి బెల్లాన్ని కూడా సిద్ధం చేసుకుందాం. దానికోసం ఒక 3 ఎండు కొబ్బరి గిన్నెలు అయితే తీసుకున్నాం. 1.5 కిలో నువ్వులకి 3 కొబ్బరి గిన్నెలు, 1.5 కిలో బెల్లం తురుము సరిపోతుంది. కొలతగా కావాలి అంటే ఒక గ్లాస్ నువ్వులకి ఒక గ్లాస్ బెల్లం తురుము, పావు గ్లాస్ ఎండు కొబ్బరి తురుము సరిపోతుంది. బెల్లం తీసుకునేటప్పుడు కూడా పాకం బెల్లం కాకుండా పొడి బెల్లాన్ని ఎంచుకోవాలి. పాకం బెల్లం తీసుకున్నామంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు బెల్లము, నువ్వులు, కొబ్బరి వేసినప్పుడు బెల్లం చుట్టుకుపోయి సరిగ్గా అనేది గ్రైండ్ అవ్వదండి. అందువల్ల పాకం బెల్లం మాత్రం తీసుకోకండి. ఎండు కొబ్బరిని సన్నగా కట్ చేసి ఈ విధంగా గ్రైండ్ చేసామంటే కొబ్బరి తురుము అనేది సిద్ధమైపోయి ఉంటుంది. ఇప్పుడు మనము వేయించిన నువ్వులు, కొబ్బరి తురుము, సన్నగా తరిగిన బెల్లం తురుము కూడా సిద్ధమైపోయింది. తక్కువ క్వాంటిటీ చేసుకున్న వాళ్ళైతే మాత్రం కొబ్బరిని గ్రైండ్ చేయని అవసరం లేదు, డైరెక్ట్గా సన్నగా తురుముకున్నామంటే సరిపోతుందండి. ఈ మూడుని సిద్ధం చేసుకున్నామంటే చాలా త్వరగా అయిపోతుంది laddu అనేది. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మొదట నువ్వుల్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకున్నాక కొబ్బరి తురుము, బెల్లం తురుము కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేసి గ్రైండ్ చేసుకున్నాము అన్నా కూడాను సరిగ్గా మెదగదండి. అలా అని చెప్పి నువ్వుల్ని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే తర్వాత వేసే కొబ్బరి తురుము, బెల్లం తురుముకి పేస్ట్ లాగా వస్తుంది. ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉంటేనే laddu అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా 2-3 వాయిల్గా వేసాము. తీసుకున్న క్వాంటిటీ 1.5 కిలో కాబట్టి కొంచెం టైం అయితే ఎక్కువ పట్టింది. గ్రైండ్ చేసేటప్పుడు కూడా నేను చూపించే విధంగా గ్రైండ్ చేసుకున్నారు అంటే మిశ్రమం అనేది చుట్టుకుపోకుండా ఉంటుంది. గ్లాస్ నువ్వుల్ని గ్రైండ్ చేసుకున్నాక అదే గ్లాస్ బెల్లం తురుము, పావు గ్లాసు కొబ్బరి తురుము వేసి గ్రైండ్ చేసుకోండి. ఈ చిన్న టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి గ్రైండ్ చేసేటప్పుడు. అలాగే బెల్లం కూడా పాకం బెల్లం కాకుండా పొడి బెల్లం ఉండే విధంగా చూసుకోవాలి. ఈ రెండు టిప్స్ ఫాలో అయ్యారంటే nuvvula laddu చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
మేము తీసుకున్న 1.5 కిలో నువ్వులకి 4-5 విడతలుగా గ్రైండ్ చేసుకున్నాక నువ్వుల పొడి మిశ్రమం అనేది ఈ విధంగా వచ్చింది. అంతేనండి, మామూలుగా లడ్డూలకైతే చేతికి నెయ్యి రాసుకొని చుట్టుకుంటూ ఉంటాము. ఈ నువ్వుల లడ్డూకైతే చేతికి నెయ్యి కూడా రాయనవసరం లేదు. చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకున్నామంటే మెత్తటి నువ్వుల laddu రెడీ అయినట్లే. మేమైతే మా పాప మెచ్యూర్ ఫంక్షన్ కోసం ఈ నువ్వుల లడ్డూనైతే చేసాము. 1.5 కిలో నువ్వులకి ఇంచుమించుగా 80 లడ్లు దాకా వచ్చాయి. చాలా సింపుల్ రెసిపీ, పాకంతో కూడా పని లేదు కాబట్టి చాలా ఈజీగా చేసేయచ్చు. అందులోనూ మన ఇండియన్ ట్రెడిషనల్ ఫుడ్ రెసిపీ అండి. అప్పటి కాలంలో చాలా ఇష్టంగా తింటారు, ఎక్కువ సార్లు కూడా చేస్తుంటారు. మెయిన్గా ఇప్పటి ఆడపిల్లలకి రోజుకొకటైనా తినిపించాలి. ఆడపిల్లలకే కాదండోయ్, మగపిల్లలకు కూడా బోన్ హెల్త్లో ఎంతో హెల్ప్ చేస్తుంది కాబట్టి మగపిల్లలకు కూడా తినిపించండి. ఇప్పటి రోజుల్లో జంక్ ఫుడ్కి అలవాటైన వాళ్ళు ఈ హెల్తీ ఫుడ్కి అయితే దూరంగా ఉంటారు. అందువల్ల నెలకు ఒక్కసారైనా పిల్లలకైతే చేసి పెట్టండి, హెల్తీగా కూడా ఉండండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. నా ఛానల్ని మీలో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ హారిక.